చూడండి, blouse మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఇది సీదా తీసుకుందాం. చూడండి, హ్యాండ్స్ అయితే డిజైన్ ఇలా వచ్చింది మనకు. ఈ సగం వరకు ఇలా వచ్చింది, ఈ మిడిల్లో ఇలా పెట్టాను. Hi friends, welcome to Mahila Tailors. ఈరోజు వీడియోలో, ఇంతకుముందు వీడియోలో ఇది కటింగ్ వీడియో చూసారు కదండి. ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలనేది ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ టైం స్టిచ్ చేసుకునే వారు కూడా ఈజీగా స్టిచ్ చేసుకునే విధంగా ఈ వీడియో చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఈ మెయిన్ క్లాత్ని ఇలా ఈ సీదా సైడు పైన పెట్టుకోండి, ఇది ఉల్టా సైడు లోపలికి పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ దీనిపైన ఇలా వేసుకోండి. ఇప్పుడు ఇది చూడండి, ఈ కాలర్కు నేను ఈ బక్రం అనేది స్టిక్ చేశాను. ఇది ఎందుకంటే మనకు కొద్దిగా కాలర్ అనేది స్టిఫ్గా ఉండడానికి అని చెప్పి నేను ఇలా చేశాను. ఒకవేళ మీ దగ్గర ఈ బక్రం అనేది ఉంటే మీరు ఇలా స్టిచ్ చేసుకోండి, లేదంటే మీరు నార్మల్గా స్టిచ్ చేసుకున్నా పర్వాలేదు. ఈ పైన టక్స్ పెట్టుకున్నాం కదా, ఇవి రెండు ఇలా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి ఈ సెంటర్లో. ఇక్కడ కింద కూడా ఇవి రెండు కరెక్ట్గా సెంటర్లో ఇలా స్టిచ్ ఇలా సెట్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే ఈ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఒక పావు ఇంచు మార్జిన్తో ఇది ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ రౌండ్ తిరిగిన దగ్గర ఇలా టక్స్ పెట్టుకోండి. మనకు ఈ మెయిన్ దారం మీద, స్టిచ్చింగ్ చేసిన దారం మీద పడకుండా చూసుకోండి. చాలా జాగ్రత్తగా ఈ టక్స్ అనేది పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే ఏంటంటే మనకు ఈ రౌండ్ తిరిగిన దగ్గర నీట్గా వస్తుంది. లోపల సైడు తిరిగేసుకోండి. ఇక్కడ నుంచి లోపల సైడు ఇంకొక స్టిచ్ వేసుకోండి ఇలాగా.
ఇప్పుడు చూడండి, ఇగో ఇలా స్టిచ్ వేసుకున్నారంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇలా తిరిగేసుకోండి. ఇప్పుడు ఇలా తిరిగేసుకొని ఈ లైనింగ్ మొత్తం అటాచ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న మెయిన్ క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ టక్స్ వేసుకోవాలి. ఈ టక్స్ వేసుకునేటప్పుడు ఈ వేల్ అనేది ఈ కింది సైడు ఇలా ప్రెస్ చేసి పట్టుకోవాలండి. ఇలా పట్టుకొని ఇక్కడ ఇలా పట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ టక్స్ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ టక్స్ ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అటాచ్ చేసుకున్నాము. ఈ ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఈ మెయిన్ సైడ్ అనేది పైన పెట్టుకోవాలి ఇలాగా. ఇది ఇలా ఈ మెయిన్ సైడ్ ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా ఈ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఒక పావు ఇంచు మార్జిన్తో ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా టక్స్ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఏంటంటే మనకు ఈ షేప్ అనేది రౌండ్గా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఇలా ఉల్టా తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక స్టిచ్ వేసుకోవాలి.
చూడండి, ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇది ఇలా ఉల్టా తీసుకోవాలి. ఇలా చేస్తే ఏంటంటే మనకు బొటిక్ స్టైల్లో ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది ఇలా సరి చేసుకొని ఇక్కడ నుంచి ఒక పావు ఇంచు మార్జిన్ పెట్టి ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. చూడండి, మనకు ఈ కాలర్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఈ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. చూడండి, ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు అలాగే ఈ రెండో పార్ట్ కూడా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇవి మనకు రెండు సైడ్ల ఇవి వచ్చేసినాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ ప్రిన్స్ కట్ పీసెస్ అటాచ్ చేసుకోవాలి. ఇవి ఇప్పుడు ఇవి రెండు ఈ ఉల్టా సైడు పైనకి ఇలా వేసుకోండి. ఇలా వేసుకొని ఇలా అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇలా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఈ రెండో పార్ట్ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ ఇది తీసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత దీనిపైనే మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా ఓపెన్ చేసుకొని చూస్తే చూడండి, మనకు షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చాలా నీట్గా వస్తుంది షేప్ అనేది. ఇప్పుడు ఇక్కడ కూడా ఈ ఈ టక్స్ అనేది ఈ పావు ఇంచు మార్జిన్ పెట్టి ఈ టక్స్ వేసుకోవాలి. చూడండి, మనకు షేప్ అనేది ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఈ షేప్ కూడా చూడండి, మనకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది షేప్ అనేది. ఇప్పుడు ఈ నెక్స్ట్ పార్ట్ స్టిచ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ రెండు స్టిచ్ చేసిన తర్వాత ఈ రెండు ఇలా పెట్టి ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడు, మనకు సమానంగా వచ్చినాయా అనే లేదా అనేది ఇలా చెక్ చేసుకోవాలి. రెండు సమానంగా వచ్చాయి. ఇప్పుడు మనము ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఇటు సైడ్ మనము ఈ ఉక్స్ పట్టి అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇది చూడండి, ఇప్పుడు ఇది ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇది ఇక్కడ ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, మనకు ఈ ఉక్స్ పట్టి అనేది చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ కాజా పట్టి వేసుకోవడానికి ఈ క్లాత్ తీసుకొని, మెయిన్ క్లాత్ తీసుకొని మెయిన్ క్లాత్ పైన ఇది ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా పెట్టేసి ఇక్కడ నుంచి ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా గోరుతో ఇలా అనుకొని దీనిపైన ఇంకొక స్టిచ్ వేసుకోవాలి.
ఇప్పుడు ఈ సైడు ఒక పావు ఇంచు ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి ఈ సగానికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టిచ్ అనేది ఈ ఎడ్జ్లో వచ్చేలాగా వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక పావు ఇంచు మార్జిన్తో ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకు ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది సమానంగా వచ్చాయేమో ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి, మనకు ఇవి రెండు అయితే సమానంగా వచ్చాయి. ఇప్పుడు మనకు ఈ చంక దగ్గర చాలామంది మాకు ఈ ప్లస్ గుర్తు సెట్ అవ్వట్లేదండి అని అంటారు కదా, మనము ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి, ఇవి రెండు సమానంగా వచ్చాయా లేదా అనేది ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి, రెండు సమానంగా వచ్చాయి. ఇప్పుడు ఒకసారి ఈ బ్యాక్ పార్ట్తో కూడా ఇలా చెక్ చేసుకోవాలి. మనకు బ్యాక్ పార్ట్ కూడా సమానంగా ఉంది. చూడండి, ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇదైతే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇది మళ్ళీ ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. చూడండి, మనకు ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వచ్చింది. ఇప్పుడు దీనికి కూడా షేప్ బెల్ట్ అటాచ్ చేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక స్టిచ్ వేసుకోవాలి.
ఇప్పుడు మనకి ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి, రెండు సమానంగా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇలా ఎప్పటికప్పుడు చెక్ చేసుకున్నారంటే మీకు ఈ చంక భాగంలో కూడా ప్లస్ గుర్తు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్కి అటాచ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత మనము హ్యాండ్స్ అయితే అటాచ్ చేసుకోవాలి. నేను ఈ బ్లౌజ్కి మీకు హ్యాండ్స్ కటింగ్ చూపించలేదండి. నేను ఇప్పుడు హ్యాండ్స్ ఆల్రెడీ నేను ఈ డిజైన్ హ్యాండ్స్ స్టిచ్ చేసి పెట్టేశాను. నేను ఇది వీడియో చేయడానికి అయితే నాకు కుదరలేదండి. నేను వీలైతే మళ్ళొకసారి వేరే బ్లౌజ్కి ఇలాంటి డిజైన్ పెట్టి చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఇది మనకు నేను ఈ డిజైన్ అయితే ఇలా స్టిచ్ చేశాను. ఇది చాలా బాగుంటుందండి blouse వేసుకున్న తర్వాత. ఇప్పుడు ఈ హ్యాండ్స్ అయితే అటాచ్ చేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ లోతు మనం ఈ చంక లోతు తీసుకున్నాం కదా, ఈ లోతు ఉన్న సైడ్ ఇక్కడ టక్స్ పెట్టుకున్నాము. ఇది మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టక్స్ అనేది ఇక్కడ ఈ సెంటర్లో ఇలా సెట్ చేసుకొని ఇక్కడ నుంచి జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వరకు ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా రివర్స్ తిరిగేసుకోవాలి. ఇలా రివర్స్ తిరిగేసి మళ్ళీ దీనిపైనే ఒకటి డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఇలాగే కంటిన్యూగా ఈ బ్యాక్ సైడ్ కూడా స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూడండి, ఈ డిజైన్ అయితే కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేశానండి, చాలా బాగుంది ఈ డిజైన్ అనేది. blouse వేసుకున్న తర్వాత ఈ డిజైన్ అనేది చాలా నీట్గా డిఫరెంట్గా కనిపిస్తుంది.
చూడండి blouse మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఇది సీదా తీసుకుందాం. చూడండి హ్యాండ్స్ అయితే డిజైన్ ఇలా వచ్చింది మనకు. ఈ సగం వరకు ఇలా వచ్చింది. ఈ మిడిల్లో ఇలా పెట్టాను. ఈ Prince కట్ వచ్చింది చూడండి, Prince కట్ వచ్చింది, ఫ్రంట్ హుక్స్ వచ్చినాయి.